అమెరికా దేశంలో ఒకసారి బిల్లీ గ్రహం అనేటటువంటి గొప్ప దైవజనుడు, ఏం పేరు చెప్పండి? బిల్లీ గ్రహం అనే దైవజనుడు ఆ రోజుల్లో బలముగా సేవ చేస్తున్నాడు. అయితే ఒక సినిమా యాక్టర్ మార్లిన్ మన్రో అనే ఒక యాక్టర్, సినిమా యాక్టర్, హీరోయిన్, ఆమెను మనం ఎప్పుడు చూడలేదు. ఆ అమెరికా దేశంలో ఆమంత సౌందర్యవంతురాలు, ఆమంత రూపవసి ఎవరు లేరు. ఎప్పుడు షూటింగ్లో బిజీ. ఒకరోజు ఎందుకో ఈ దైవజనుడు బిల్లీ గ్రహం గారు ఆమెకు ఫోన్ చేశాడట. ఈ పాస్టర్ గారు టింగ్ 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 అని నెంబర్లు కొట్టి ఫోన్ చేశాడు. చేస్తే ఎత్తింది, హలో ఎవరండి? అమ్మ నేను పాస్టర్ గారిని మాట్లాడుతున్నాను. సార్ చెప్పండి. దేవుడు నీతో మాట్లాడమని నాకు ప్రేరేపణిస్తే నీకు నేను ఫోన్ చేశానమ్మా అన్నాడట. ఎవరు? బిల్లీ గ్రహం పాస్టర్ గారు. ఆమనిందంట, సార్ మీరు 5 నిమిషాలు టైం అడుగుతున్నారు, 5 నిమిషాలు నేను దేవుడితో గడపడానికి నాకు సమయం సరిపోదండి, 5 నిమిషాలు కూడా నాకు ఖాళీ లేదండి, సారీ అండి అని ఫోన్ పెట్టేసిందంట. మార్లిన్ మన్రో సారీ అండి అని ఫోన్ పెట్టేసిందట. మంచి హీరోయిన్ కదా, గొప్ప హీరోయిన్ కదా. నేను ఇప్పుడు సాక్షి పేపరు, ఈటీవీ పేపరు, ఈ ఆంధ్రజ్యోతి పేపర్లు ఉంటాయి కదా, అట్లాగనే అమెరికాలో కూడా పేపర్లు ఉంటాయి. మెయిన్ ఎడిషన్లో ఆమె ఫోటో వేశారట, మార్లిన్ మన్రో ఆత్మహత్య చేసుకుని చచ్చిపోయింది అని. ఏమైంది? ఈ మార్లిన్ మన్రో ఏ సమస్యలు లేవు కదా, బాగున్నది కదా. కానీ దేవుడు ఒక వారం ముందు టైం, ఒక వారం ముందే ఆమె గురించి దైవజనుడికి దేవుడు బయలుపరిచాడు. కానీ 5 నిమిషాలు టైం వేయలేదు ఆమె దేవుడికి, 5 నిమిషాలు. ఈరోజు కూడా చాలామంది దేవునికి అంటే కూడా లోకానికి టైం ఇస్తున్నారు, లోక ఆశలకు పరిగెడుతున్నారు. ఆమె జీవితంలో ఇక ఏమి సమస్య వచ్చిందో ఆ పేపర్ చూసి ఈ పాస్టర్ గారు బాధపడ్డాడట. వారం క్రితమే నువ్వు ఫోన్లో మాట్లాడినట్టయితే ఆ సమస్య నుంచి బయటపడేదానివి, దేవుడు నమ్ముకునేదానివి అనుకున్నాడట. అయితే ఈరోజు